Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. నేను నా జీవితంలో దేవునికే మొదటి స్థానం ఇస్తాను. నాకు యేసయ్య అంటే ఎంతో ఇష్టం అని చెబుతూ ఉంటారు. అది గొప్ప మాటే. కానీ కొన్నిసార్లు ఆ ప్రేమ పరీక్షకు నిలబడితే ఎంతమంది నిలబడతారో తెలియదు. అసలు యేసు ప్రభును అంగీకరించిన వానికి శ్రమలు రావా? కష్టాలు రావా? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కదా, అలాంటప్పుడు మనల్ని కష్టాల గుండా శ్రమల గుండా ఎందుకు నడిపిస్తాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానమే ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా అనేకమైన లోతైన విషయాలు బోధిస్తున్నారు. అయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. ఈ దినం కూడా నైనా మేము ధ్యానించుకోబోతున్నటువంటి అంశాన్ని అయ్యా తండ్రినైనా మేము సరిగా అర్థం చేసుకోవడానికి కావాల్సిన తండ్రి మనస్సును దయచేయమడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభును రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. గడిచిన మూడు రోజులు లాజరు పునరుత్థానం గురించి మనం ధ్యానించుకుంటున్నాం. చనిపోయి నాలుగు రోజులైనప్పటికీ లాజరును యేసయ్య బ్రతికించి ఆయన మహిమ పొందుకున్నాడు. యేసయ్య లాజరు కుటుంబాన్ని ఎంతగానో ప్రేమించాడని వాక్యాల్లో చూస్తాం. అంతగా ప్రేమించినప్పుడు లాజరును మరణానికి దేవుడు ఎందుకు అనుమతించాడు? ఆ జబ్బే రాకుండా చేయవచ్చు కదా? ఇదే ప్రశ్న అక్కడ ఉన్నటువంటి యూదులు కూడా వేశారు. మరి యేసయ్య ఎందుకు చేయలేదలా? ఒకసారి ఈ కింది వాక్యంను చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం రెండో వచనం. నీవు జలములోబడి దాటునప్పుడు నే నీకు తోడైయుందును, నదుల్లోబడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. పై వాక్యాన్ని గమనించారా? జలములలోబడి దాటునప్పుడు, నదులలోబడి వెళ్ళినప్పుడు, అగ్ని మధ్య నడుచున్నప్పుడు అని ఉంది. దాని అర్థం ఏంటి? దాన్ని లోతుగా ఆలోచించండి. క్రైస్తవ జీవితం ఏమీ పూలబాటేం కాదు. ఆ మార్గంలో శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇబ్బందులుంటాయి. అంతేకాదు, మరణమంత భరించలేని శ్రమలు కూడా ఉంటాయి. కానీ వాటి గురించి భయపడాల్సిన అవసరం ఏ విశ్వాసికి లేదు. అవేవి కూడా మనల్ని ఏమీ చెయ్యలేవు. ఎందుకంటే శ్రమలలో వెళ్ళినా, నదులలో వెళ్ళినా, అగ్ని మధ్య లాంటి శ్రమలు, కష్టాలు, ఇరుకుల మధ్యలో వెళ్ళినప్పుడు కూడా యేసు ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. లాజరును మరణం మింగివేయాలనుకుంది, కానీ యేసయ్య తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ మరణం లాజరును ఏమి చేయలేకపోయింది. హల్లెలూయా.
కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగు వాక్యం సెలవిస్తుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేనతని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనక నేనతని ఘనపరచెదను అన్నాడు. హల్లెలూయా. లాజరు యేసయ్యను ప్రేమిస్తున్నాడు గనక మరణం నుండి తప్పించబడ్డాడు. అంతేకాదు, అతనిని బట్టి అనేక మంది యూదులు తమ వారిని కూడా విడిచి యేసయ్యనందు విశ్వాసం ఉంచినట్లు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పదో వచనం సాక్ష్యం ఇస్తుంది. గమనించారా? యూదులు తమ వారిని అందరినీ కూడా విడిచిపెట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచారంట. ఎందుకంటే ఈయనే మెస్సయ్య, ఈయనే రక్షకుడు అని నమ్మి ఆయనను దేని బట్టి? లాజరు విషయంలో దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి. అర్థమవుతుందా? మన జీవితంలో వచ్చే ప్రతి కష్టము, నష్టం వెనకాల దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. సమస్య ఎంతటిదైనా భయపడవద్దు. సమస్య కంటే నీ దేవుడు బలవంతుడని మాత్రం గుర్తుంచుకో. కాబట్టి దేవుని ప్రేమ మన శ్రమలను ఆపదు, కానీ శ్రమలలో మనకు తోడుగా ఉంటుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పటికీ మనం పాపం, శాపం ఉన్న ఈ లోకంలో జీవిస్తున్నాం. ఆయన మనల్ని ప్రేమించడం వలనే ఆ శ్రమలను మన జీవితంలో ఒక గొప్ప ఉద్దేశం కోసం ఉపయోగించడానికి అనుమతిస్తాడు. అయితే శ్రమలలో పడి వెళుతూ ఉంటున్నప్పుడు విడుదల కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు. దాని వెనకాల కూడా దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంటుంది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నాలుగవ వచనంలో లాజరు మరణించటం మరణం కొరకు కాదు, దేవుని మహిమ కొరకని యేసు ప్రభు స్పష్టంగా చెప్పారు. దేవుడు మన చిన్న కష్టాలను, లోతైన శ్రమలను కేవలం వాటిని పరిష్కరించడానికి కాకుండా ఆయన గొప్ప శక్తిని, మహిమను మన జీవితంలో చూపించటానికి అనుమతిస్తాడు. మీరు ఎదుర్కొంటున్న కష్టం ద్వారా దేవుడు మిమ్మల్ని గొప్పగా మహిమపరచబోతున్నాడని మాత్రం గుర్తించుకోండి. యేసు ప్రభు ఆలస్యంగా రావడం మార్త యొక్క విశ్వాసాన్ని పరీక్షించింది. అయితే యేసు ప్రభు ఆలస్యం ఆమె ఆశించిన దానికంటే యేసు గొప్ప సత్యాన్ని ఆవిష్కరించారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో ఆలస్యం అవుతుందా? మనం దేన్నైతే ఆశిస్తున్నామో, దేని కొరకైతే ఎదురు చూస్తున్నామో దానికంటే మించినది దేవుడు చేయబోతున్నాడు కాబట్టి ఆలస్యం చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి అధైర్యపడవద్దు, భయపడవద్దు. దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడని మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, మన శ్రమలు మన విశ్వాసానికి ఒక పరీక్షా స్థలం. మనం సమస్య పరిష్కారం మీద కాకుండా సమస్యను పరిష్కరించగలిగే యేసుపై ఆధారపడేలా ఈ శ్రమలు మనల్ని ప్రోత్సహిస్తాయి. ఈ పరీక్షలో మనం నిలబడితే మన ప్రేమ నిజమైనదని నిరూపించుకోగలం.
యేసు ప్రభు మార్తతో పునరుత్థానమును జీవమును నేనే అని యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదులో చెప్పడానికి ఈ కష్టం ఒక వేదికగా మారింది. దేవుడు ఈ లోక సమస్యల పరిష్కారం కంటే గొప్పదైన శాశ్వతమైన నిత్య జీవం అనే సత్యాన్ని మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. కష్టాలు మరణం ద్వారా మాత్రమే జీవం యొక్క విలువ తెస్తుంది. నిత్య జీవం యొక్క విలువ తెలియచేయటానికే దేవుడు మన జీవితంలో కష్టాలు శ్రమలు అనుమతిస్తున్నాడు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతేకాని మరి ఏ విధమైన కారణం కాదు. ఈ వాక్యం వింటున్న మీకందరికీ ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. ఒకవేళ మన ప్రేమ ఆ పరీక్షకు నిలబడాల్సి వస్తే నిలబడుతుందా? ఒకవేళ మన నిరీక్షణ యేసు ప్రేమ ఉంటే మాత్రమే నిలబడుతుందని గుర్తుపెట్టుకోండి. మరియ యొక్క ప్రేమ ఆమెకు అత్యంత ప్రియమైన సోదరుడి మరణంతో పరీక్షింపబడింది. అయితే యేసు ప్రభు చేసిన కార్యం తర్వాత ఆమె త్యాగపూరితమైన ఆరాధన చూపించింది. ఏ విధంగా విలువైన అత్తరు సంవత్సరమంతా కష్టపడితే వచ్చేంట ఆ ఆ యొక్క అత్తరును యేసు పాదాల మీద పోసేసింది కదా. మన జీవితంలో శ్రమల గుండా దేవుడు నడిపించినప్పుడు మన ప్రతి స్పందన విశ్వాసముతో కూడినదై విధేయతగా ఉండాలి, లేదా త్యాగంలో కూడిన ఆరాధనగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఈరోజు లాజరు పునరుత్థానం ద్వారా ఒక బలమైన సత్యాన్ని తెలుసుకున్నాం కదా. శ్రమలు, కష్టాలు దేవుని ప్రేమకు చిహ్నం కాదు, అవి ఆయన గొప్ప మహిమకు మార్గాలు. మీరు ఇప్పుడు మీ జీవితంలో ఇక అంతా అయిపోయింది, ముగిసిపోయిందని భావిస్తున్న ఒక పరిస్థితిలో ఉంటే ఈ క్షణంలో మీరు రెండు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. మొట్టమొదటిగా సందేహాన్ని వదలండి, నమ్మకం ఉంచండి. మార్త వల్లే ప్రభు నువ్వు ఇక్కడ ఉండిండలా అని ప్రశ్నించడం మానేయండి. అలాంటి ప్రశ్నలు మానేయండి. యేసు ప్రభు ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, ఆయన ఎక్కడికి పోలేదు, మనతో ఉన్నాడు. బదులుగా ఆయన పునరుత్థానం జీవం నమ్మి మీ నిరీక్షణను దృఢంగా ఉంచుకోండి. మీ శ్రమలను ఆపడం కంటే ఆయన తన మహిమను చూపాలని చూస్తూ ఉంటున్నాడు. శ్రమలను ఆపితే భవిష్యత్తు గురించినటువంటి అద్భుతమైనటువంటి అనేక సంగతులను తెలుసుకోకుండా పోతాం. ఆ శ్రమల గుండా వెళుతూ ఆలస్యమవుతున్న ఆలస్యంలో అనేక ఆత్మీయ పాఠాలను నేర్చుకుంటూ మనం ముందుకెళ్తున్నప్పుడు అనేక గొప్ప విషయాలు నేర్చుకుంటాం. అవి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రభు అనుమతిస్తున్నదే. ఆలస్యం వెనకాల దేవుని యొక్క గొప్ప ఉద్దేశం ఉందని మాత్రం మర్చిపోకండి. అలాగే మరియవలే మన కష్టాల మధ్య కూడా మనకున్న అత్యంత విలువైన దానిని, అంటే సమయాన్ని, మనకున్న కొద్దిపాటి శక్తిని లేదా మన హృదయాన్ని యేసు ప్రభు పాదాల దగ్గర ఉంచి ఆరాధించటం ప్రారంభిద్దాం.
మనం చేసే ఆ చిన్న త్యాగం ఆయన గొప్ప కార్యానికి సిద్ధం చేసే అత్తరవుతుంది. ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. మీ సమస్య ఎంతటిదైనా యేసయ్య మీద సందేహం వదిలి ఆయనపై నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు మీ నిరీక్షణను, మీ శ్రమకు గొప్ప ప్రతిఫలము ఇచ్చునుగాక. ఆమేన్. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యాన్ని ముగించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. నీ ప్రేమ మా శ్రమలను ఆపకపోయినా ఆ శ్రమల గుండా మమ్మల్ని నడిపించి నీ గొప్ప మహిమను చూపించటానికి ఉద్దేశించని మేము నమ్ముతున్నాం. ప్రభువా, మా కష్టాలలో మేము తోమా వలె విధేయతను, మరణమైనా పర్వాలేదు, యేసు వెంట వెళ్లాల్సిందే అన్న ఒక తీర్మానాన్ని తీసుకుని మరియ వలె త్యాగపూరితమైన ఆరాధన కలిగి ఉండేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అంతేకాదు ప్రభా, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అవి ఆలస్యమవుతున్నప్పుడు తండ్రి నిందించుకోకుండా, లేకపోతేనైనా సందేహపడుతూ జీవించకుండా, అయ్యా తండ్రి, ప్రతిదీ కూడా మా మేలు కొరికని నమ్మి విశ్వాసంతో ముందు కదలటానికి నీ కృప దయచండి. మా హృదయాలను శుద్ధి చేయండి. మా విశ్వాస పరీక్షలు మేము నిలబడే కృపను దయచండి. మాకు ఆలస్యమైనట్టు అనిపించినా నీ పునరుత్థానం జీవని నమ్ముతూ మా నిరీక్షణను నీపైన ఉంచుతున్నాం. దేవా, సహాయం చేయండి. మా జీవితంలో నువ్వు చేయబోయే అద్భుతాల ద్వారా నీ నామ మాత్రమే మహింపరచబడును గాక. యేసు నామంలో ఈ శక్తివంతమైన సత్యాలతో మా హృదయాలను నింపి ముందుకు సాగే ధైర్యాన్ని దయచేయమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.